హే గాయ్స్, ఈ వీడియో వచ్చేసి రిసెప్షన్ రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంటే పెళ్ళైన రోజు మా అక్క బావ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అక్క పైన చాలా ప్రాంకులు చేసినారంట గాయ్స్. అంటే ఇట్లా కాఫీలో కారం వేయడం, ఉప్పు చక్కెర బదులు ఉప్పు వేయడం, అట్లాంటివన్నీ ప్రాంకులు చేసినారనమాట. మా అక్కని బాగా ఆడుకున్నారనమాట. సో మేము కూడా ఎంతో కొంత బావ వాళ్ళని ఆడుకోవాలి కదా, సో మేము కూడా రివెంజ్ ప్రాంకులు కానీ ట్రై చేస్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఏమేమి చేస్తున్నాము, ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం అన్నదంతా ఈ వీడియోలో ఉంది. మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. ఫ్యూచర్లో మీరు కూడా మీ రిలేటివ్స్ మ్యారేజెస్కి మీరు కూడా ట్రై చేయండి. Consider subscribing. Bye.
అస్సలు వద్దామా అన్న, ఒక్క చుక్క వస్తే టేస్ట్.
అరే
ఈ నీళ్ళు తాగని బిందు కొంచెం దీంట్లో పోసి కలిపేద్దాము అన్న.
అవ్వ ఉప్పు అయిందో లేదు చూడు,
బిందు
రైస్ కుక్కర్ అనుకున్నా, ఒక గిన్నె అనుకో
ఉప్పు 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 సరిపోయిందా?
ఉప్పు అయిందో లేదు చూడు.
పోయినా మంచిగా సరిపోయిందా?
బాగుంది వాళ్ళ తిననీకే పెద్దమ్మ
పోతుందేమో.
అటు వస్తుంది.
అవనే కట్టిందంటే ఇంకా వాళ్ళ అతను
కాదు, వాళ్ళకి బాగుంది.
అన్న, ఒక గిన్నె అనుకో.
పెళ్లి కూడా కాలకు కాదవ్వా, పెళ్లి కూడా కాలకు
పెళ్లి కొడుకుళ్ళు
ఉండాలే. అవా ఆడుకుంటున్నారటారా?
అక్కని ఆడుకుంటున్నారంటే పెళ్లి కూతుర్ని, పెళ్లి కూతుర్ని ఆడుకుంటున్నారు వాళ్ళు.
వీడికి వచ్చే కక్కాలట్నే వాళ్ళు మంచిగా తెచ్చలేదు గబ్బురు.
ఎవరికి ఎవరికంటారా?
మా నాయన గబ్బురుకు మంచిగా
నువ్వు తీసేది కూడా అదే చింతపండు తీస్తారు.
ఏజ్ పర్సన్ కాబట్టి
రేపు తీసి వేస్తున్నారా?
ఇవి తీసి
బాగలేదు.
పిండి పిండు
ఆ పిండి చేసి
వస్తున్నాపా
ఏం చేస్తున్నామంటే బిందు బాటిల్ ఉంటుంది కదా, బిందు బాటిల్లో హాఫ్ బిందు వేసేసి మిగతాదంతా చింతపండు రసం ఇంకా ఉప్పు వేసామన్నమాట. సో అదే అనమాట, ఆ చింతపండు రసాన్ని ఉప్పులో బిందులో కలిపేసాము.
ముచ్చట్లు కొంచెం ముచ్చట ముచ్చట్లు కొంచెం
చెప్పరా సార్?
యాడ చంద్రబాబు చంద్రబాబు పక్కన ఉండేదా ఆ ఇంట్లో?
ప్రసాద్
పెద్దనాన్నరా
అవును,
పొద్దున నీకు దోశ తెప్పించిందా ఆ పెద్దనాన్న
అరే అట్లా
సపరేట్ కాకుండా
పోలీసు? నీకు ఉదయం దోశ తెప్పించిన పెద్దనాన్న పోలీసు అత.
వద్దులే.
పేడ అవన్నీ సిద్ధం చేయండి.
ఏ ఎందుకురా పేడగా సాలు
లేక వీడియో తీసుకురా కలుపుతున్నా ఇది.
ఇదేంటిదంటే తౌడు అనమాట. బర్రెలకు పెడతారు కదా, ఆ తౌడు అనమాట. తౌడుతో మేము కర్జికాయలు చేసినాం అనమాట.
నూనె అంతా తీసి తీసేసిన
సో అదే ఇది.
పడేసినట్టుంది.
నూనె కూడా పడేసిన. నూనె ఉంది, నూనె ఎందుకు పడేసిన? అదే ఒకటి దేవి పక్కనే.
ఏంది ఇది చేస్తున్నావు?
ఏంటిది అవి?
కజ్జికాయలు, తినే కజ్జికాయలు,
ఏం కర్జికాయలు? తినే కర్జికాయలు. ఏం కర్జికాయలు? ఏం పిండి అది?
పప్పుల పొడి, పప్పుల పొడి.
పప్పుల పొడే. అవునా, సరే పెద్దమ్మ,
నువ్వు ఒకటి తిను.
నేను తిననబ్బా, పెళ్లి కొడుకు పెడదాం. ఇక్కడ మేము బావకి ఇంకా ప్రాంక్ చేయడానికి బిందు బా బిందు జ్యూస్ ఉంది కదా, మేము చింతపండు రసం వేసాం కదా, సో దాన్ని ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. చూడండి ఏమైందో.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఇందాక దినేష అక్క జ్యూస్ ఇవ్వడానికి వెళ్తే బావ అక్క తీసుకోలేదన్నమాట. ఫొటోస్ దిగాలి మళ్ళీ తీసుకుంటాం అది ఇది అని చెప్పారు. సో ఇంకా మళ్ళీ ఫ్లాప్ అయిపోతుందేమో అని చెప్పి మా పెద్దనాన్న ఇంకా మేఘన వెళ్ళి ఇచ్చారనమాట. మా పెద్దనాన్న ఇంకా నీరసం వస్తుంది తాగండి అది ఇది అని చెప్తే సరే అని తీసుకున్నారు, కానీ పక్కన పెట్టేశారు. అబ్బా దేవుడు, మా బావ అయితే ఇంకా దాన్ని పక్కన పెట్టినట్టే పెట్టి కాలుతో తన్ని దాన్ని పక్కన పడేశాడు. అసలు దాన్ని ఎవ్వరు తాగలేదు, అంతా ఫ్లాప్ అయిపోయింది. ఏ ప్రాంక్ హిట్ అవ్వలేదు, అన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. రిలేటివ్స్కి ఇంకా అది ఫేక్ బిందు అని తెలిసిపోయింది. సో వాళ్ళు మా వాళ్ళకి ఖచ్చితంగా తాపాలని చెప్పి మా బాటిల్ తీసుకొని ఇంకా మేఘనాకి మా పెద్దనాన్నకి ఫుల్ ఇంకా టార్చర్ చూపించారు, తాగాలి తాగాలి అని చెప్పి. ఇంకా లాస్ట్కి మా తమ్ముడు వెళ్ళి ఆ బాటిల్లో అదంతా కింద పోసేసాడు. ఇంకా అలా అయిందనమాట. ఏ ప్రాంక్ హిట్ అవ్వలేదు, అన్నీ ఫ్లాప్ అయిపోయినాయి.